హాయ్ అండి, hello, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో saptapadi అనే serial గురించి చెప్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు నేను ఎపిసోడ్ థర్టీన్, ఫోర్టీన్, ఫిఫ్టీన్ అంటే అక్టోబర్ సిక్స్త్, సెవెంత్, ఎయిత్ సోమ, మంగళ, బుధ వారాల్లో జరిగిన ఎపిసోడ్స్ గురించి ఇప్పుడు మీకు వివరించబోతున్నాను. దానికన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఇంద్ర రోడ్డు మీద టీ తాగుతూ ఉండగా ఎదురుగా ఉన్న షాప్ దగ్గర మైత్రి కనిపిస్తుంది. మైత్రి దగ్గరకు వెళ్తుండగా ఇంతలోనే ఓ సేల్స్ మ్యాన్ ఇంద్రకు అడ్డుపడి, సార్ ఈ వాచ్ ఫారెన్ వాచ్, చాలా తక్కువ ధరకే అమ్ముతున్నాను, కొనుక్కుంటారా అంటూ కన్ఫ్యూజ్ చేస్తాడు. ఇంద్ర ఆ సేల్స్ మ్యాన్ నుంచి తప్పించుకొని ఎదురుగా ఉన్న షాప్ దగ్గరకు వెళ్ళేసరికి మైత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మైత్రి మళ్ళీ మిస్ అయిందని ఇంద్ర డిసప్పాయింట్ అవుతాడు. ఇదిలా ఉంటే ఈశ్వర్ ప్రసాద్ ఫ్రెషప్ అయి వచ్చాక తన ముగ్గురు కూతుళ్ళు భార్య కలిసి ఈశ్వర్ ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా అతనితో కేక్ కట్ చేయిస్తారు. ఈశ్వర్ ప్రసాద్ అందరికీ గిఫ్ట్లు పంచుతాడు. ఆ తర్వాత అందరూ కలిసి టిఫిన్ చేయటానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. ఇంతలోనే తన బమార్తి వచ్చి అనుకోకుండా అరవింద్ కోసమని ఏర్పాటు చేసిన చైర్లో కూర్చుంటాడు. దాంతో ఈశ్వర్ ప్రసాద్కి కోపం వచ్చి తన బామార్తిని చెంపకు పెట్టి కొడతాడు. నీకెంత ధైర్యం రా నా కొడుకు చైర్లోనే కూర్చోవడానికి అంటాడు. సారీ బావా, ఏదో పరధ్యానంలో ఉండి మర్చిపోయి కూర్చున్నాను, ఇంకెప్పుడు అలా కూర్చోను అంటాడు ఈశ్వర్ ప్రసాద్ బామార్తి. పోనీలేండి, వాడు తెలియకనే కూర్చున్నాడు, ఈ ఒక్కసారికి క్షమించండి అని ఈశ్వర్ ప్రసాద్ భార్య కూడా అంటుంది. అలా ఈశ్వర్ ప్రసాద్ బాధపడుతూ గదిలోకి వెళ్ళి అరవింద్ కోసం కొన్న గిఫ్ట్ చూసుకుంటూ ఉంటాడు. అరే నానా, ప్రతి సంవత్సరం నా బర్త్డేకి నీ కోసమని గిఫ్ట్ కొంటున్నానురా, అందరికీ గిఫ్ట్లు ఇస్తున్నాను, కానీ నీకు మాత్రం ఇవ్వలేకపోతున్నాను. కనీసం ఈ బర్త్డేకైనా సరే నీకు ఈ గిఫ్ట్ అందేలా చూడాలరా అని మనసులో అనుకుంటాడు. అలా అనుకొని వెంటనే తన డాక్టర్ ఫ్రెండ్కు ఫోన్ చేస్తాడు. నేను నిన్ను కలవాలి అర్జెంటుగా, ఎక్కడున్నావో చెప్పు, నేనే వస్తున్నా అంటూ తన ఫ్రెండుని కలవడానికి వెళతాడు. ఇదిలా ఉంటే అరవింద్ దగ్గర పనిచేసే చోటు కేక్ పట్టుకొచ్చి, అన్నా రెండన్నా ఏం తెచ్చానో చూడండి అంటాడు. ఏంట్రా చాలా సంతోషంగా ఉన్నావు, ఏంటి విషయం అని అడుగుతాడు అరవింద్.
ఏంటో చెప్తానన్నా, ఫస్ట్ ఈ కేక్ కట్ చేయి నువ్వు అంటాడు అరవింద్ని. ముందు విషయం ఏంటో చెప్పురా అని అడుగుతాడు అరవింద్. లేదన్నా, నువ్వు ముందు కేక్ కట్ చేయి, ఆ తర్వాత నేను చెప్పేది విన్నాక నువ్వే నన్ను భుజాల మీద ఎత్తుకుంటావు అంటాడు చోటు. సరే అని అరవింద్ కేక్ కట్ చేస్తాడు. ఇప్పుడు చెప్పురా ఏంటి విషయము అని అడుగుతాడు. ఈరోజు మీ నాన్నగారి పుట్టినరోజు కదన్నా, అందుకే కేక్ కట్ చేయించాను అని చెప్తాడు చోటు. ఆ మాటకు అరవింద్కి కోపం వచ్చి కేక్ తీసుకొని చోటు నెత్తి మీద కొడతాడు. అరే ఎందుకు ఇలాంటి పని చేశావురా, వాళ్ళ నానంటే అన్నకు పడదు కదా, ఎందుకు ఇలాంటి పని చేశావు అని మిగతా వాళ్ళు అడుగుతారు. ఎలాగైనా సరే అన్నను వాళ్ళ నాన్నను కలపాలనుకున్నాను, అందుకే ఇలా చేశాను అని చోటు చెప్తాడు. పుట్టినరోజు నాడు ఏ చీకు చింత లేకుండా సంతోషంగా గడపాలనుకోవాలి కానీ నువ్వు పోయి పోయి ప్రాబ్లమ్స్లో పడాలనుకుంటున్నావేంట్రా, ఇప్పుడు వాణ్ణి కలవడం అవసరమా అని ఈశ్వర్ ప్రసాద్ ఫ్రెండు ఈశ్వర్ ప్రసాద్ని అడుగుతాడు. నా కొడుకు కోసం నేను బట్టలు బ్రేస్లెట్ కొన్నాన్రా, ఇవి ఎలాగైనా సరే అరవింద్కి ఇవ్వాలి అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఇవి వాడు తీసుకుంటాడని నువ్వు అనుకుంటున్నావా? పైగా ఇప్పుడు మనం అక్కడికి వెళ్తే వాడు నిన్ను అవమానిస్తాడు. ఎందుకురా ఇదంతా, కనీసం ఈ ఒక్కరోజైనా మనశ్శాంతిగా ఉండరా అని ఈశ్వర్ ప్రసాద్ ఫ్రెండ్ అంటాడు. లేదురా, వాడేమన్నా పర్వాలేదు, నేను ఇవి ఎలాగైనా సరే వాడికి అందించాలి అని అరవింద్ని కలవడానికి ఇద్దరూ బయలుదేరుతారు. ఇదిలా ఉంటే అరవింద్ తన దగ్గర పనిచేసే వాళ్ళందరూ సామాన్లు మోస్తూ ఉంటారు. అప్పుడే అరవింద్ ఏదో ఒక డబ్బాని ఎత్తుతూ ఉండగా అది జారి పడిపోతూ ఉంటుంది. ఇంతలోనే ఈశ్వర్ ప్రసాద్ వచ్చి పడిపోకుండా చేత్తో పట్టుకుంటాడు. ఈశ్వర్ ప్రసాద్ని చూసి అరవింద్, మీరా, మీరిక్కడికి ఎందుకు వచ్చారు అని కోపంగా అడుగుతాడు. మావయ్య, ఇతన్ని నువ్వు తీసుకొచ్చావా, నిన్ను ఇతను తీసుకొచ్చాడా అని అడుగుతాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మనండి, లేదంటే అసలే నా నోరు మంచిది కాదు, పుట్టినరోజు అని కూడా చూడను అంటాడు. నీ మనసు చాలా మంచిది బాబు, ఈ నాన్న పుట్టినరోజునే గుర్తుపెట్టుకున్నావంటే ఇంకంతకన్నా ఏం కావాలి చెప్పు అంటాడు ఈశ్వర్ ప్రసాద్. మేలు చేసిన వాళ్ళని ఎలా గుర్తుపెట్టుకుంటామో హాని చేసిన వాళ్ళని కూడా అలాగే గుర్తుపెట్టుకుంటాం అని అరవింద్ నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. తన ఫ్రెండ్స్ అందరూ కలిసి, రేయ్ ఆయన మీ నాన్నరా, కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు అంటారు. నా వల్ల పొరపాటు జరిగింది బాబు, ఏం చేయాలి చెప్పు, నువ్వు అడిగితే నేను ఏదైనా చేస్తాను అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఏదైనా ఏదైనా చేస్తావా? అయితే నాకు మా అమ్మ కావాలి, మా అమ్మను తిరిగి తెస్తావా అని అడుగుతాడు. ఆ మాటకు ఈశ్వర్ ప్రసాద్ సైలెంట్గా ఉండిపోతాడు. కానీ అరవింద్ మాత్రం నోటికొచ్చినట్లు ఈశ్వర్ ప్రసాద్ని అవమానిస్తూనే ఉంటాడు.
ఈశ్వర్ ప్రసాద్ గిఫ్ట్ తీసుకొచ్చి, సరే నాన్న, నీకోసం నా పుట్టినరోజు సందర్భంగా షర్టు బ్రేస్లెట్ తీసుకొచ్చాను, తీసుకో అంటాడు. అరే, మీ నాన్న ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేకి నీకోసం గిఫ్ట్ తీసుకొస్తూనే ఉన్నాడు, కానీ నువ్వు ఎప్పుడూ తీసుకోలేవు, ఆయన్ని బాధ పెడుతూనే ఉన్నావు, కనీసం ఇప్పుడైనా తీసుకోరా అని ఈశ్వర్ ప్రసాద్ ఫ్రెండ్ అంటాడు. ఈశ్వర్ ప్రసాద్ ఇచ్చే గిఫ్ట్ని అరవింద్ తీసుకోడు. దాంతో ఈశ్వర్ ప్రసాద్ ఆ పక్కనే గిఫ్ట్ పెట్టేసి, ఇది నీకు చెందాల్సిందే అని అక్కడి నుంచి వస్తుండగా, మర్యాదగా ఈ గిఫ్ట్ తీసుకెళ్ళండి, లేకపోతే ఏం చేస్తానో అని తీసి ఇసిరి కొడతాడు. అలా చేయగానే ఈశ్వర్ ప్రసాద్ చాలా బాధపడతాడు. సార్, ఎందుకు సార్ వాడి చుట్టూ మీరు తిరగడం, వాడికి ఎంత చెప్పినా అర్థం కాదు, వాడొక మూర్ఖుడు, వాడి చుట్టూ మీరు తిరిగి మీ విలువను తగ్గించుకోకండి సార్ అని అరవింద్ ఫ్రెండ్ అంటాడు. ఎంతైనా వాడు నా కొడుకు, వాడేమన్నా నాకేం బాధ లేదు, వాడు పైకి అలా కఠినంగా ఉన్నాడు కానీ మనసులో వాడికి నా మీద ప్రేమ ఉంది, ఏదో ఒకరోజు నా కొడుకు నన్ను నానా అని పిలుస్తాడు అని ఈశ్వర్ ప్రసాద్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇదిలా ఉంటే మొత్తానికి ఇంద్ర మైత్రిని వెతుక్కుంటూ వెతుక్కుంటూ పీజీ దగ్గరకు చేరుకుంటాడు. అలాగే పీజీలోకి వెళుతుండగా ఇంతలోనే, ఎక్స్క్యూజ్ మీ, ఇది లేడీస్ పీజీ, మీరు ఇలా లోపలికి వెళ్ళకూడదు, ఎవరు కావాలి అని అక్కడున్న వాళ్ళు అడుగుతారు. మైత్రి కావాలి అని చెప్తాడు. సరే ఇక్కడే వెయిట్ చేయండి, మైత్రిని పిలుస్తాను అని వాళ్ళు లోపలికి వెళ్తారు. దాంతో ఇంద్రాకు మైత్రి ఇక్కడే ఉందనేది అర్థమైపోయింది. అలా ఇంద్ర వెయిట్ చేస్తూ ఉండగా మైత్రి లోపల నుంచి వస్తుంది. మైత్రి ఇంద్రాను చూసి షాక్ అవుతుంది. ఇంద్ర మైత్రి దగ్గరకు వెళ్ళి, నాకు భయపడి ఇక్కడికొచ్చి దాక్కున్నావా, లేక మీ వాళ్ళు నిన్ను ఇక్కడ దాచిపెట్టారా అని అడుగుతాడు. నీకు అంత సీన్ లేదు, దాక్కోవాల్సిన అవసరం నాకేంటి అని అంటుంది మైత్రి. సరే అయిందేదో అయిపోయింది, ఇంటికి వెళదాం పదా అంటాడు ఇంద్ర. చావనైనా చస్తాను కానీ నీతో మాత్రం ఇంటికి రాను అంటుంది మైత్రి. అలా మైత్రి చేయి పట్టుకొని బలవంతంగా లాక్కెళ్తుండగా ఇంతలోనే వార్డెన్ అలాగే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వస్తారు. ఏయ్ ఆగు, ఎవరు నువ్వు, ఎందుకు ఆ అమ్మాయిని అలా బలవంతంగా లాక్కెళ్తున్నావు, వదులు చెయ్యి అని అంటారు. నేను దీనికి తాళి కట్టిన మొగుణ్ణి, ఇది ఉండాల్సిన చోటు ఇక్కడ కాదు, అందుకే తీసుకెళ్తున్నాను. అయినా ఏంటి బంగారం, నేనే నీ మొగుణ్ణని వీళ్ళెవరికి చెప్పలేవా నువ్వు అంటాడు ఇంద్ర. మేడం ప్లీజ్ మేడం, నన్ను కాపాడండి, నేను ఇతనితో వెళ్ళను, ముందు ఇతన్ని ఇక్కడి నుంచి పంపించేయండి అని అరుస్తుంది మైత్రి. ఇంతలోనే ఇంద్ర వార్డెన్తో, మీరు చూస్తే పెద్ద ముత్తైదులాగున్నారు, మీరే అర్థం చేసుకొని మైత్రిని నాతో పంపించండి అని కూల్గా అడుగుతాడు.
పదమైత్రి, నిన్ను తీసుకెళ్ళి ఈ ఎలాంటి ఇబ్బంది పెట్టను, పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, వీళ్ళందరి ముందు మాటిస్తున్నాను అంటాడు ఇంద్ర. నిన్ను నమ్మి నేను నీ ఇంట్లోకి మళ్ళీ అడుగు పెట్టను, నా మనసు ముక్కలైపోయింది అంటుంది మైత్రి. నీకు మంచిగా చెప్తే అర్థం కాదంటే అంటూ అలాగే బలవంతంగా లాక్కెళ్తుంటాడు. ఇంతలోనే అరవింద్ వస్తాడు. సార్ ప్లీజ్ సార్, మేడం చేయి వదలండి సార్ అని అంటాడు అరవింద్. నువ్వెవడురా చెప్పడానికి? దీని అమ్మా నానే దీని చేయి నా చేతిలో పెట్టారు, వదలమని చెప్పడానికి నువ్వెవడివి? వెళ్ళి పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఏమైనా ఉంటే చేసుకో, మా మధ్యలోకి ఇన్వాల్వ్ కాకు అంటాడు ఇంద్ర. పెద్దవాళ్ళు తన చేయి మీ చేతిలో పెట్టింది నిజమే, కానీ ఇప్పుడు ఆ చేయి నొప్పులేస్తుంది. ఒక మానవత్వం ఉన్న మనిషిగా నేను చూడలేకపోయాను, అందుకే ఈ సాయం చేశాను. ముందు మీరు ఆవిడ చేయి వదలండి సార్ అని అడుగుతాడు అరవింద్. రేయ్, మర్యాదగా చెప్తున్నా, ఇక్కడి నుంచి వెళ్ళు, నీ పని నువ్వు చూసుకో అని అలాగే మైత్రిని చేయి పట్టుకుని ఈడ్చుకెళ్తుంటాడు. సార్ వదలండి సార్, మేడం చేయి వదలండి సార్ అని అరవింద్ అడ్డుపడతాడు. అరవింద్ని తోసేసి వదలండ్రా, ఏం చేస్తావు అంటూ అరవింద్ మీదకి వెళ్తాడు. దాంతో అరవింద్కి కోపం వచ్చి ఇంద్రాని కొడతాడు. ఆ అమ్మాయికి కానీ ఏమైనా ప్రమాదం చేయాలని చూస్తే మాత్రం నిన్ను వదలను అని అరవింద్ అంటాడు. భార్యాభర్తల మధ్యలోకి ఒక మగాడొచ్చాడంటే అది నా పెళ్ళాందైనా తప్పు తప్పై ఉండాలి, లేదా ఆ అమ్మాయి నడిచే దారైనా తప్పై ఉండాలి. మీ ఇద్దరిని వదలను, మీ ఇద్దరు అంతు చూస్తా అంటూ ఇంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదిలా ఉంటే ఈశ్వర్ ప్రసాద్ అరవింద్ చేసింది తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఎందుకురా అంత బాధపడతావు? వాడు అలా చేస్తాడని నీకు ముందే తెలుసు కదా, ఇప్పుడు బాధపడి ఏం ప్రయోజనం అని ఈశ్వర్ ప్రసాద్ ఫ్రెండ్ అంటాడు. వాడు అలా చేయడంలో తప్పు లేదురా, వాడమ్మ చనిపోయినప్పుడు వాడిని అనాథగా వదిలేసి నా స్వార్థం కోసం నేను పెళ్లి చేసుకున్నాను, నాదే తప్పంతా అని ఈశ్వర్ ప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. ఇదిలా ఉంటే ఇంద్ర ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అంటూ గట్టిగట్టిగా పిలుస్తుంటాడు. ఏమైందిరా అలా కోపంగా ఉన్నావు అని దేవయాని అడుగుతుంది. అది కనిపించిందమ్మా అంటాడు ఇంద్ర. అవునా, ఎక్కడుందిరా అని అడుగుతుంది. అది లేడీస్ పీజీలో ఉందమ్మా అని చెప్తాడు. మరి కనిపించిన దాన్ని లాక్కరాకుండా వదిలేసి వచ్చావేంట్రా అని అడుగుతుంది దేవయాని. దానికి కాపలాగా బాడీగార్డ్ ఉన్నాడమ్మా, వాడి వల్ల తీసుకురాలేకపోయాను అని చెప్తాడు ఇంద్ర. బాడీగార్డా, మధ్యలో వాడెవడ్రా అని అడుగుతుంది దేవయాని. మా పెళ్లి వెడ్డింగ్ ప్లానర్ అమ్మా అని చెప్తాడు ఇంద్ర. వాడికి దానికి ఏం సంబంధంరా, వాడెందుకు అడ్డమొస్తున్నాడు అని అడుగుతుంది. ఏమోనమ్మా, నాకేం అర్థం కావడం లేదు.
అంటాడు ఇంద్ర. సరే పద కార్తీ అని అడుగుతుంది దేవయాని. ఇప్పుడెందుకు కారు అంటాడు ఇంద్ర. ఆనందరావు కూతుర్ని పీజీలో పెట్టి ఏం తెలియనట్లు గుడికి వెళ్ళింది అది ఇది అంటూ మనకే అబద్ధాలు చెప్తాడా, వెళ్ళి మొహం పట్టుకుని అడుగుదాం పద అంటుంది దేవయాని. ఇదిలా ఉంటే మైత్రి వార్డెన్ ఇద్దరూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంతలోనే అరవింద్ వచ్చి, హలో ఇప్పుడు ఏమైందని ఎందుకలా టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు. ఏమైందంటావేంట్రా, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి తలో మాట అంటున్నారు, మాకేంటి తలనొప్పని, నాకెందుకో భయంగా ఉందిరా అంటుంది ఆంటీ. ఎందుకు ఆంటీ కంగారు పడుతున్నారు, నేనున్నాను కదా, మీరెవ్వరి మాటలు పట్టించుకోకండి, ఏ సమస్య వచ్చినా నేను చూసుకుంటాను అని అరవింద్ ధైర్యంగా చెప్తాడు. సరే ఆంటీ, ఇప్పుడేంటి మీ భయం, మైత్రిని తీసుకెళ్ళిపోనా, పదండి మైత్రి గారు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, సిటీలో ఈ ఒక్కటే హాస్టలా, బోల్డ్ అని పీజీలున్నాయి, పదండి అని మైత్రి చేయి పట్టుకుంటాడు. ఏ ఆగాగు, ఏదో భయం కొద్ది అలా అన్నాను కానీ నిజంగా మైత్రిని పంపించాలని నాకు లేదురా, చాలా తక్కువ టైంలోనే మైత్రి నాకు బాగా క్లోజ్ అయింది, నాకు బాగా నచ్చింది అంటుంది ఆంటీ. ఇదిలా ఉంటే ఓ పక్క ఇంద్ర దేవయాని ఇద్దరు కలిసి ఆనందరావు ఇంటికి చేరుకుంటారు. ఇంద్ర దేవయానిని చూసి ఆనందరావు కుటుంబం షాక్ అవుతారు. ఏంటి మళ్ళొచ్చామనుకుంటున్నారా, మా కోడల్ని తీసుకొచ్చి దింపుతారేమో అని చూశాము, మీరెలాగో దింపేలాగా లేరని మేమే తీసుకెళ్ళటానికి వచ్చాం, పిలిస్తే మా కోడల్ని తీసుకెళ్తాం అంటుంది దేవయాని. ఆనందరావుకి ఏం చెప్పాలో అర్థం కాక తల కిందికేసుకుంటాడు. ఏంటి అప్పుడెప్పుడో గుడికి వెళ్ళిన మనిషి ఇంకా రాలేదా అని అడుగుతుంది దేవయాని. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మాకంతా తెలుసు, అబద్ధం ఎందుకు చెప్పారు అని అడుగుతుంది దేవయాని. మమ్మల్ని క్షమించండి అమ్మా, ఆ రోజు పుట్టింటికని వచ్చిన మైత్రిని మళ్ళీ తిరిగి మీ ఇంటి దగ్గర వదిలిపెడదామనుకునేసరికి రాత్రికి రాత్రే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నాము. ఈ నిజం మీకు తెలిస్తే ఏమనుకుంటారో అని మీ దగ్గర దాచిపెట్టాం. మమ్మల్ని క్షమించండి, మైత్రి దొరకగానే తీసుకొచ్చి వదులుతాను అంటాడు ఆనందరావు. నిజంగా తీసుకొచ్చి వదులుతారా అని అడుగుతాడు ఇంద్ర. నిజంగా వదిలిపెడతాను బాబు అంటాడు ఆనందరావు. అయితే మైత్రి ఎక్కడుందో నాకు తెలుసు, వెళ్ళి తీసుకురండి అని చెప్తాడు. మీకు తెలుసా ఎక్కడుంది మైత్రి అని అడుగుతుంది ఆనందరావు భార్య తులసి. ఇక్కడే లేడీస్ పీజీలో ఉంది, వెళ్ళి తీసుకురండి. నేను వెళ్ళి రమ్మంటే రానంది, తన కాళ్ళు కూడా పట్టుకుని బ్రతిమాలాను, రానంది అని చెప్తాడు. అంతేకాక ఆమెకు తోడుగా ఆ వెడ్డింగ్ ప్లానర్ కూడా ఉన్నాడు అని చెప్తాడు. వెడ్డింగ్ ప్లానరా, ఎవరతను అని అడుగుతుంది తులసి. మా ఇద్దరి పెళ్లి జరిపించాడే అరవింద్ గాడు, వాడు కూడా ఉన్నాడు అంటాడు. ఇంతలోనే ఆనందరావు, నిజానికి ఆ కుర్రాడు చాలా మంచివాడు బాబు, అతను ఇలా చేశాడంటే నమ్మబుద్ధి కావడం లేదు అంటాడు. మీరు అతన్ని నమ్ముతారా, నన్ను నమ్ముతారా అని ఇంద్ర అడుగుతాడు. అతని సంగతి పక్కన పెట్టు బాబు, నా కూతురైతే నిప్పు, నా కూతురు ఎలాంటి తప్పు చేయదు, ఎలాగైనా సరే నా కూతుర్ని తీసుకొస్తాను అని చెప్తాడు ఆనందరావు. ఒకవేళ తను రానంటే అప్పుడేం చేస్తారు అని అడుగుతాడు ఇంద్ర. వస్తుంది బాబు, బుజ్జగించో బ్రతిమాలో తీసుకొస్తాను, ఖచ్చితంగా తీసుకొచ్చి మీ ఇంట్లో వదిలిపెడతాను అంటాడు ఆనందరావు. ఆ మాటతో ఇంద్ర, దేవయాని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆనందరావు, తులసి ఇద్దరు కలిసి పీజీ దగ్గరకు వెళతారు. అక్కడికి వెళ్ళేసరికి అరవింద్, మైత్రి పక్కపక్కన కూర్చొని నవ్వుకుంటూ ఉంటారు. వాళ్ళిద్దరూ అలా పక్కపక్కన కూర్చొని నవ్వుకోవడం చూసి ఆనందరావు, తులసి షాక్ అవుతారు. వాళ్ళని చూసి మైత్రి, రండి నాన్న, మంచినీళ్ళేమైనా తాగుతారా అని అడుగుతుంది. నువ్వు ఇలా నవ్వుతూ ఉంటే చాలా సంతోషంగా ఉందమ్మా, కానీ అది నువ్వు ఇక్కడుండి కాదు, మీ అత్తగారింట్లో ఉండి చేయాలి. అక్కడ ఉండి నువ్వు నవ్వుతూ తుళ్ళుతూ ఉంటే మాకన్నా ఎక్కువ సంతోషించే వాళ్ళు ఎవరూ లేరు అంటాడు ఆనందరావు. నానా, అతని గురించి మీకు ఆల్రెడీ చెప్పాను, అతను మంచివాడు కాదు అంటుంది మైత్రి. లేదమ్మా, నా కళ్ళతో చూశాను అల్లుడు గారి మనసుని, ఆయన మంచితనాన్ని. నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు, అల్లుడు గారు చాలా మంచి మనిషి అని చెప్తాడు. ఇంతలోనే అరవింద్, సార్ మీరేదో పొరపాటు పడ్డట్టున్నారు, అతనంత మంచివాడు కాదు, నా కళ్ళతో చూశాను, అతను మీ అమ్మాయికి తగిన వ్యక్తి కాదు అంటాడు. ఆ మాటకు తులసి, చాలే ఆపవయ్యా, అసలు నువ్వేంటి నా కూతురు వెంట తిరుగుతూ దాని కాపురంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నావు అని అడుగుతుంది. నేను చిచ్చు పెట్టాలని చూస్తున్నానా? నేనెందుకు అలా చేస్తానమ్మా అంటాడు అరవింద్. మరి అలా చేయకపోతే నా కూతురుతో నీకేం పని, దాని మనసు ఎందుకు మార్చాలనుకుంటున్నావు అని అడుగుతుంది. లేదమ్మా, మీరేదో పొరపాటు పడుతున్నారు, అతను అంత మంచివాడు కాదు అని చెప్తాడు అరవింద్. మా అల్లుడు గురించి ఇంకొక మాట మాట్లాడితే ఊరుకోను అంటుంది తులసి. బాబు, జరిగిందేదో జరిగిపోయింది, నువ్వు చాలా మంచివాడివి అనుకున్నాను, నువ్వు నా కూతురు సమస్యను అడ్వాంటేజ్గా తీసుకుంటావనుకోలేదు, నీకు ఇవ్వాల్సిన డబ్బులు త్వరలోనే ఇచ్చేస్తాను, దయచేసి నా కూతురికి దూరంగా ఉండు అంటాడు ఆనందరావు అరవింద్తో. అలా అరవింద్ సమాధానం చెప్పేలోపే అరవింద్ గారు చెప్పారు కదండి మిమ్మల్ని దూరంగా ఉండమని, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, దయచేసి ఇది మా ఫ్యామిలీ మ్యాటర్, మా ఫ్యామిలీలోకి మీరు ఇన్వాల్వ్ కాకండి అని చెప్తుంది మైత్రి. దాంతో అరవింద్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సార్, మీరు నిజంగా తప్పు చేస్తున్నారు, ఆ ఇంద్ర అంత మంచివాడు కాదు, తను మీ అమ్మాయిని చాలా ఇబ్బంది పెట్టాడు, మా అరవిందే లేకపోతే ఈరోజు మీ అమ్మాయి ఇంత సేఫ్గా ఉండేది కాదు అని వార్డెన్ అంటుంది. చాలే ఊరుకోవమ్మా, పెద్దదానివై ఉండి నాలుగు మంచి మాటలు చెప్పకుండా నువ్వే అడ్డుపడుతున్నావేంటి అని తులసి హాస్టల్ ఆంటీని తిడుతుంది.
మైత్రి, అర్థం చేసుకోమ్మా, ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడు. అల్లుడు గారు చాలా మంచి మనిషి, నీకోసం ఆ కుటుంబం మొత్తం ఎదురు చూస్తుంది. దయచేసి వెళ్ళమ్మా, మా మాట విను అని ఆనందరావు తులసి ఇద్దరూ కలిసి మైత్రితో చెప్తారు. సరే నాన్న, నేను మళ్ళీ తిరిగి ఆ ఇంటికి వెళ్తాను. మీకోసం కాకపోయినా ఈ తాళి కోసమైనా సరే వెళ్తాను అని మైత్రి అంటుంది. దాంతో ఆనందరావు తులసి హ్యాపీ ఫీల్ అవుతారు. ఇదిలా ఉంటే ఈశ్వర్ ప్రసాద్ ఇంటికి చేరుకునేసరికి రాత్రవుతుంది. గదికి వెళ్ళి చూసేసరికి తన ముగ్గురు కూతుళ్ళు నిద్రపోతూ ఉంటారు. ఈశ్వర్ ప్రసాద్ అలా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని దిగులుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే అతని భార్య శోభ వచ్చి, వచ్చారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను, రండి భోంచేద్దురు అని అంటుంది. అరవింద్ దగ్గరికి వెళ్ళాను అని చెప్తాడు. మీరు చెప్పకపోయినా నాకు తెలుసులేండి మీరు వెళ్ళారని అంటుంది శోభ. ఇంతకు ఏం జరిగింది అయితే అని అడుగుతుంది. నా బర్త్డే కదా, గిఫ్ట్ తీసుకెళ్ళాను, కానీ తీసుకోలేడు అని జరిగింది మొత్తం చెప్తాడు. లాగొక్కటి కొట్టాల్సింది, నేనైతే అదే పని చేసేదాన్ని. అయినా మిమ్మల్ని అంతలా అసహించుకునేవాడి చుట్టూ ఎందుకండి మీరు తిరిగి మీ విలువ తగ్గించుకోవడం, వదిలేసేయండి అంటుంది. ఎంతైనా కన్న కొడుకు కదా శోభ, అలా ఎలా వదలగలను? ఇప్పటికే వాణ్ణి అనాథం చేశామని వాడు బాధపడుతున్నాడు. మనమందరం ఉండి కూడా వాడు అనాథలా బ్రతుకుతున్నాడు అంటాడు. ఆకలేస్తుంది శోభ, బాధ మొత్తం నీతో చెప్పుకున్నాను, ఆకలేస్తుంది అని చెప్తాడు. దాంతో శోభ కలిపి ముద్దలు తినిపిస్తుంది. మీరేం బాధపడకండి, తొందరలోనే అరవింద్ మన ఇంటికొస్తాడు. రేపు వాడు మన ఇంటికొచ్చాక వాణ్ణి ఇలాగే నా ఒళ్ళో పడుకోబెట్టుకొని వాడికి కూడా గోరుముద్దలు పెడుతూ ఉంటాను. వాడు నాకు బోల్డన్ని కబుర్లు చెప్తూ ఉంటాడు. మీరు చూస్తూ ఉండండి, ఏదో ఒక రోజు అలా జరిగి తీరుతుంది అంటుంది శోభ. అలాంటి రోజు ఒకటి రావాలని నేను కూడా కోరుకుంటున్నాను అంటాడు ఈశ్వర్ ప్రసాద్. ఇదిలా ఉంటే ఎల్లుండి ఈవెంట్ పెట్టుకొని ఈ అరవింద్ ఏంట్రా పట్టి పట్టినట్టున్నాడు అని అరవింద్ దగ్గర పనిచేసే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే అరవింద్ వస్తాడు. ఏమైందిరా అలా కోపంగా ఉన్నావు అని అరవింద్ ఫ్రెండ్ అరవింద్ని అడుగుతాడు. అరవింద్ జరిగింది మొత్తం చెప్తాడు. నీ దగ్గర ఇంత హెల్ప్ తీసుకొని ఇప్పుడు నిన్ను వెళ్ళమని ఎలా చెప్పిందిరా మైత్రి? ఎంతైనా తాళి కట్టిన వాడి ముందు మనమెంతరా, వాళ్ళు వాళ్ళు ఒకటైపోతారు. నువ్వు ఎంత హెల్ప్ చేసినా ఆమెకెప్పటికీ పరాయివాడివేరా, ఇంక వదిలే, నీకెందుకు ఇదంతా అంటాడు తన ఫ్రెండు. నిజమే అన్నా, ఈసారి గాని మైత్రి మేడం ఆ ఇంద్ర దగ్గరకు వెళ్ళిందంటే ఇంద్ర ఆమెను మామూలు టార్చర్ పెట్టడు. ఈసారి ఆమెకు చుక్కలు చూపిస్తాడు. అసలే ఆమె మీద చాలా పగతో ఉన్నాడు అని అరవింద్ దగ్గర పనిచేసే చింటూ అంటాడు. నిజమే, ఈసారి ఆ ఇంద్రగాడు ఖచ్చితంగా మైత్రిని వదిలిపెట్టడు, ఏదో ఒకటి చేస్తాడు. ఎలాగైనా సరే మేడంని వాడి దగ్గరకు వెళ్లకుండా చేయాలి. మేడంని ఎలా కాపాడాలా అని అరవింద్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో వివరిస్తాను. ఇది త్రీ ఎపిసోడ్స్. ఈ story కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ అయితే ఇవ్వండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.